ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు చరిత్ర మనం ఒకసారి పరిశీలిస్తే ఈ స్వతంత్రం ఎవరికి దక్కింది అనే దాని మీద ఈ చైతన్య సభలో పెద్దలందరూ కూడా వివరిస్తారు. మరి అదేవిధంగా అణగారిన కులాలు ఆకలి మంటలతోనే అలమటిస్తూ ఎంతోమంది నేటికి అర్ధాకలితోనే జీవిస్తున్నారు. రాయలసీమలో రైతు సమస్యలు ఒక్కసారి ఆలోచన చేస్తే, రైతన్నలు కష్టాలను ఒకసారి ఆలోచన చేస్తే ప్రతి ఒక్కరికి కంటి తడిపెట్టాల్సిన పరిస్థితి. ఎందుకంటే రాయలసీమలో రైతన్నలకు సాగునీరు తాగునీరు ఇస్తామని గత ముప్పై సంవత్సరాల నుంచి ఈ పాలకులు ఎన్నో ఉపన్యాసాలు ఇస్తున్నారు, ఎన్నో వాగ్దానాలు చేస్తున్నారు. ఎలక్షన్లు వచ్చినప్పుడల్లా ఎన్నో రకాలుగా ప్రజలని కళ్ళబిల్లి మాటలు చెప్తున్నారు. ఈ రకంగా రాయలసీమ సాగునీటి ప్రాజెక్టులు ఒకసారి పరిశీలి పరిశీలిస్తే అర్థమైంది ఏమంటే, మనకి రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రాయలసీమ ప్రాంతం పైన ఎంత వెనకబాటు అనేది ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే రాష్ట్రం అంతా కలిసి ఉన్నప్పుడు, బడ్జెట్ ఉన్నప్పుడు ఎన్నో స్కీములు, ఎన్నో పథకాలు మనందరికీ వచ్చేవి. ఈరోజు రాయలసీమ రాష్ట్రం విడిపోయిన తర్వాత ఈ రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టులు పూర్తి చేస్తామని చెప్పి గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు మాత్రమే తీసుకున్నాను. ఎందుకంటే అంతకుముందు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు రాజశేఖర రెడ్డి గారు నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆ రోజు సాగునీటి ప్రాజెక్టులు, పెండింగ్ ప్రాజెక్టులు అన్ని ఎక్కడెక్కడివి దాదాపు యాభై ప్రాజెక్టులు ప్రారంభం చేసి చేయడం జరిగింది ఆనాడు రాజశేఖర రెడ్డి. మరి రాజశేఖర రెడ్డి అన్ని ప్రాజెక్టులు ప్రారంభం చేసి రాయలసీమ కరువు తొలగించాలనే ఒక ఆశయ సంకల్పము ఆయనకు రావడానికి కారణం ఏమంటే, అప్పటి ప్రతిపక్షాలు, వామపక్షాలు, మాలాంటి ప్రజా సంఘాలు, కుల సంఘాలు ఎన్నో పోరాటాలు చేశాము ఆ రాయలసీమ కరువు పైన.
రాయలసీమకు సాగునీటి ప్రాజెక్టులు వస్తేనే ఈ రాష్ట్రము రాయలసీమ బాగుపడుతుందని చెప్పి ఆనాడు అంతా కూడా పెద్ద ఎత్తున పోరాటాలు చేయడం జరిగింది. అందులో భాగంగానే పిఆర్ఎస్ కూడా గత తొంభై ఎనిమిది నుంచి సాగునీటి ప్రాజెక్టుల మీద ఒక ప్రణాళిక ప్రకారంగా ఒక ఉద్యమం చేపట్టి మరి ఆనాటి వామపక్ష పార్టీలకు పోటీ పడి పనిచేసి ఈరోజు ఆంధ్రనివా కాలువ ద్వారా మన అనంతపురం జిల్లాకి జీడిపల్లి రిజర్వాయర్ వరకు కాంగ్రెస్ ప్రభుత్వం నీళ్లు తీసుకొచ్చింది. మరి రెండు వేల పద్నాలుగులో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయిన తర్వాత కూడా మళ్ళా గొల్లపల్లి రిజర్వాయర్ వరకు కాలువలు పూర్తి చేసి గొల్లపల్లి రిజర్వాయర్కి నీళ్లు తీసుకురావడం జరిగింది. మరి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎక్కడెక్కడో కొన్ని కాలువలు, పిల్లి కాలువలు ఎక్కడో చాలా సందర్భాల్లో పనులు జరిగాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఆయన కాంగ్రెస్ నుంచి బయటికి పోయి పార్టీ ఏర్పాటు చేసుకొని మరి ఎన్నో వాగ్దానాలు చేశాడు ఈ రాష్ట్రానికి. ఈ రాష్ట్రంలో కావాల్సినవి ఎన్నెన్నో చెప్పాడు. పాదయాత్ర వచ్చినప్పుడైతే అనంతపురం హిందూపురం నుంచి అచ్చాపురం వరకు పాదయాత్ర చేసినప్పుడు రాయలసీమలో ఇదే రాప్తాడులో పెద్ద బహిరంగ సభ జరిగింది. ఆ బహిరంగ సభలో ఆయన ఏం చెప్పాడంటే, ఆ రోజుల్లో ఈ రాప్తాడులో ఈ సభలో నేను చెప్తున్నాము, పేరూరు డ్యాంకి నీళ్లు వస్తాయి, పేరూరు డ్యాము కింద మూడు ఆనకట్లు నీళ్లు వస్తాయి, ఈ రాప్తాడుకు ఒక్కటే లక్ష ఎకరాలకు నీళ్లు ఇస్తామని చెప్పి ఆనాడు ఆయన కుండ బద్దలు కొట్టినట్టుగా ఆ పాదయాత్రలో చెప్పాడు. అదేవిధంగా భైరవంతిప్ప ప్రాజెక్టుకి నీళ్లు వస్తాయి, భైరవంతిప్ప ప్రాజెక్టు కాలువ పని పూర్తి చేశాను, చంద్రబాబు నాయుడు పూర్తి చేయలేకపోయినా నేను పూర్తి చేస్తానని చెప్పి ఆనాడు దానికి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకొని ఆయన రైతులకు ఎన్నో హామీలు ఇచ్చాడు. మరి ఆయన ఆ రెండు హామీలే కాదు, పోలవరం ప్రాజెక్టు పెద్ద ఎత్తున రెండు వేల ఇరవైకి ఇరవై ఒకటికి పూర్తి చేస్తామని చెప్పాడు. మరి అదేవిధంగా రాయలసీమలో పెండింగ్ ప్రాజెక్టులు అన్నీ కూడా ఇరవై ఒకటికి పూర్తి చేసి గాలేరు నగరి కానీ, భైరవంతిప్ప కానీ, పేరూరు డ్యామ్ కానీ, మరి అదేవిధంగా ఇది తెలుగు గంగ కానీ, మరి ఈ పోతిరెడ్డిపాడు కానీ, ఇవన్నీ కూడా ఆయన ఆ రోజు పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నాడు. మరి అన్నీ పూర్తి చేస్తామని చెప్పాడు. ఈ రోజు అవన్నీ కన్నా పూర్తి అయితే గిన రాయలసీమలో మనకి నాలుగు లక్షల ఎనభై వేల ఎకరాలకు సాగునీరు వచ్చేది, మెట్టి భూములకు నీళ్లు వచ్చేది, మెట్టి ప్రాంతాలన్నీ భూములు విలువలు పెరిగేది. మరి దీని మీద ఆయన ఈరోజు ఒక్క మాట చెప్పడం లేదు. రెండు వేల ఇరవై ఒకటి పూర్తి చేస్తానని చెప్పినాడు, కానీ ఈరోజు హామీలన్నీ పూర్తి చేశానని చెప్పి ఆయన పెద్ద ఉపన్యాసాలు ఇస్తున్నాడు. ఇది చాలా తప్పు. ఎందుకంటే రాజకీయాల్లో వచ్చిన తర్వాత ఏవైతే వాగ్దానాలు చేస్తారో ఆ వాగ్దానాలు నెరవేర్చేటట్టుంటేనే చేయాలి. ఆ వాగ్దానాలు నెరవేర్చలేనప్పుడు అన్ని అబద్ధాలు చెప్పి కళ్ళబుల్ల మాటలు చెప్పి రాజకీయాల్లోకి మళ్ళా ఒకసారి మోసం చేయడము చాలా తప్పని చెప్పి మేము ప్రజా సంఘాల ద్వారాగా ఇప్పటి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా వచ్చే ప్రభుత్వము కానీ ఎవరైనా రాని ఏవైతే మీరు సాధ్య మీరు ఏవైతే మీరు చేయగలుగుతారో ప్రజలకు అవే చెప్పండి. అబద్ధాలన్నీ మాత్రం చెప్పి రాజకీయాల్లో నమ్మించి జనాలందరినీ మోసం చేయొద్దని చెప్పి మేము ఈ సభ వేదిక ద్వారా ఇప్పటి పాలకులకి రేపటి పాలకులకి ఒక హెచ్చరిక తెలియజేయడానికి ఈ సభ ఈ చైతన్య సభని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మనకు వాళ్ళు చెప్పే మాటలు ఎట్లుంటాయంటే అరచేతిలో వైకుంఠం చూపిస్తారు, టీవీలో ఆన్ చేస్తే అన్ని చేసేసినామంటారు. అన్ని చేసేసింటే మీరు ఇచ్చిన వాగ్దానాలు చెప్పండి. మీరు ఏం చెప్పారు ఎన్నికల ముందర? కేవలం నేను మద్యపానం నిషేధాన్ని అంచెలంచెలుగా తగ్గించుకుంటూ వస్తాను, మద్యపానం నిషేధం లేకుండా చేస్తాను, నేను ఖచ్చితంగా ఆ రోజు ఓటు అడుగుతానని చెప్పాడు. మరి ఈ రోజు మద్యపానం నిషేధం విధించాడా? ఆయనే అమ్ముతున్నాడు మద్యపానం, ఆయనే దాన్ని లెక్కలేవు పాడలేవు, ఆయనే నగదు పెట్టినాడు, ఎంత ఇష్టం వస్తే అంత అమ్ముకుంటున్నాడు. ఇది చాలా తప్పు, ప్రమాదకరం. ఇది ఈ రాష్ట్రానికి దేశానికి ఇలాంటి నాయకత్వం, ఇలాంటి నాయకులు చాలా ప్రమాదకరం అని చెప్పి ఈ వేదిక ద్వారాగా మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఆ రోజు నువ్వు చెప్పడం ఏమి, ఈ రోజు ఒక్క హామీనా చూపి నాకు మద్యపానం పోనీ ఆ ప్రత్యేక హోదా నాకు ఇరవై ఐదు ఎంపీ సీట్లు ఇస్తే ప్రత్యేక హోదా సాధిస్తామని చెప్పారు. మరి ఇరవై మూడు సీట్లు ఇచ్చారు కదా, మరి ఇరవై మూడు సీట్లు ఇస్తే ఒక్క రోజైనా నువ్వు ధర్నా పెట్టావా ఢిల్లీ స్థాయిలో? ఒక్క రోజన్నా జంతర్ మంతర్ దగ్గర నువ్వు మాకు ప్రత్యేక హోదా ఇవ్వాలని చెప్పి అడిగావా? ఇంత దరిద్రమైన మోసాలతో మాటలతో మీరు మళ్ళాసారి మీరు ఇట్లా చేస్తుంటే ఈ జనాలకు అర్థం కాక దిక్కదిలక మీరు చెప్పే మాటలన్నీ వింటున్నారు. కాబట్టి మీరు చెప్పే మాటలన్నీ అబద్ధాలు పక్కన పెట్టండి, నిజాయితీగా రాజకీయాలు చేయండి, నిజాయితీగా మీరు ప్రజల్లో ఉండండి, ప్రజలకు మేలు జరగాలని చెప్పి మేము ప్రజా సంఘాలు కోరుకుంటాం తప్ప ఎవరిని మేము ఉద్దేశపరిచేది కాదు. కాబట్టి మేము ఇప్పటికి కూడా తెలియజేస్తున్నాము, రేపు వచ్చే ఎన్నికల్లో తప్పని చెప్పండి, ప్రత్యేక హోదా నేను తేలేకపోయినాను నాకు తప్పని చెప్పి ఎన్నికల్లో పోండి. లేదా ఈ అమరావతి రాజధాని విషయానికి వస్తే ఆ రోజు మీరు ఏం చెప్పారు? చంద్రబాబు నాయుడు ఇక్కడ ఇల్లు కట్టుకోవడం లేదు, నేను ఇల్లు కట్టుకుంటున్నాను, నేను అధికారం వస్తే ఈ రాష్ట్రానికి రాజధాని తీసుకొస్తానని చెప్పి పెద్ద పెద్ద అక్షరాలతో, తాటికాయంత అక్షరాలతో సాక్షి పేపర్లో రాసుకుంటారు. మరి ఈరోజు ప్రత్యేక హోదా ప్రత్యేక రాష్ట్రం గురించి ఏమన్నా నువ్వు ఎక్కడన్నా మాట్లాడుతున్నావా? పోనీ ఒక రాష్ట్రం ఒక రాజధాని కాదు, మూడు రాజధానులు చేస్తానన్నా. మూడు రాజధానుల్లో ఒక్క రాజధాని కన్నా ఒక పది కోట్లు ఖర్చు పెట్టగలిగావా? పోనీ ఎక్కడన్నా కానీ ఇంత దరిద్రంగా ఇన్ని మోసాలతో మీరు పాలన చేస్తున్నారే, మీరు రేపు ఇంకా కాబోయే ఎదిగే లీడర్ అని అనుకుంటారే, ఇంత మోసంతో చెప్పి ఇది జరుగుతుందని చెప్పి ఇలాంటి మోసాలు చేయడం మంచిది కాదని చెప్పి ఈ వేదిక ద్వారా మేము మరొకసారి తెలియజేస్తున్నాము. కాబట్టి సోదరులారా, మనకు అవి సాగునీరు, శాశ్వతకరమైన పనులు, మరి ప్రత్యేక హోదా, ఈ ఈ రాష్ట్రానికి రాజధాని, ఇవి ఎంత కీలకమంటే ఈ రాష్ట్రానికి మనకి రెండు కన్నులు ఎంత అవసరమో ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా అంతే అవసరము, ఈ రాష్ట్రానికి రాజధాని అంతే అవసరం, ఈ రాష్ట్రానికి సాగునీరు అంతే అవసరం. ఎందుకంటే ఆ నీరు వస్తే రైతులు బాగుపడతారు, రైతులు బాగుపడితే కూలీలు బాగుపడతారు, కూలీలు బాగుపడితే పట్టణాలు బాగుపడతాయి, పట్టణాలు బాగుపడితే నగరాలన్నీ అభివృద్ధి చెందుతాయి. దీన్ని తీసుకోకుండా ఏటో బూటాకరమైన పథకాలన్నీ చెప్తూ ఆ పథకాలు ఇస్తామంటున్నారు. ఆ పథకాలు ఎట్లా ఇస్తున్నారు? మీరు లక్షల లక్షలు అప్పులు చేస్తున్నారు. ఆ అప్పులన్నీ ఎవరు కట్టేది? మళ్ళా జనం మీదే కట్టాలి. ఇవి మీకు కొంచెం కూడా పరిజ్ఞానం లేకోకుండా, అవగాహన లేకోకుండా మరి ఇంత అధమానమైన పాలన తీసుకొస్తున్నారంటే మాకు నిజంగా ఆశ్చర్యమవుతుంది. కాబట్టి ఈ కొన్ని విషయాలు మా వాళ్ళకి ఇవి కొన్ని తెలియాలని చెప్పి మీ కొన్ని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నాను. నేను లాస్ట్లో మాట్లాడతాను.